మధ్యాహ్న భోజన కార్మికులపై వేధింపులు, తొలగింపులు అరికట్టాలని కోరుతూ ఏపీ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సంఘం జిల్లా కార్యదర్శి ఎం నాగమణి మాట్లాడుతూ జిల్లాలో మధ్యాహ్న భోజన పథకం కార్మికులపై వేధింపులు నివారించాలని, తొలగింపులు ఆపాలని ప్రభుత్వాన్ని కోరారు. మధ్యాహ్న భోజన పథకం నిర్వహణలో కార్మికులు ఎనలేని సేవలు అందిస్తున్నారని, నామమాత్రపు వేతనాలతో పనిచేస్తూ బిల్లులు సకాలంలో రాకపోయినా సొంత పెట్టుబడి పెట్టుకుని పిల్లలకు వంటలు వేడివేడిగా వండి పెడుతున్నారని చెప్పారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో మధ్యాహ్న భోజన పథకం కార్మికులను తమ ప్రభుత్వం వచ్చింది, తమకు నచ్చిన వారినే పెట్టుకుంటామని వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని పెదవేగి మండలం రాయన్నపాలెం గ్రామంలోని జెడ్పీ హైస్కూల్లో అంకమ్మ అనే మధ్యాహ్న భోజన కార్మికురాలు సుమారు 20 ఏళ్ల నుండి పనిచేస్తుండగా అన్యాయంగా తొలగించారని చెప్పారు. సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులు ఎంతో నిబద్ధతతో అతి తక్కువ వేతనంతో తమ పిల్లలుగా భావించి ఎదురు పెట్టుబడులు పెట్టి మహిళా కార్మికులు మధ్యాహ్న భోజనం తయారు చేస్తున్నారని, అధికార పార్టీ నాయకులు ప్రతిపక్షం మీద కోపంతో చిరుద్యోగుల మీద తమ ప్రతాపం చూపిస్తున్నారని అన్నారు. ఇలాంటి చర్యలను తక్షణమే ఆపాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇలాంటి అక్రమ తొలగింపులు లేకుండా చేయాలని అన్నారు. కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు చంద్రకళ, అంకమ్మ, అనురాధ, అనసూర్య, చిట్టుబొమ్మ కొండలరావు, అశోక్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మికులు 3000 మంది పనిచేస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజన పథకం పెట్టిన కాడ నుంచి ఈ పని చేస్తూ ఉన్న కార్మికులను ఈరోజు ఎవరైతే అధికార పార్టీ టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా మధ్యాహ్న భోజన వర్కర్ పైన ఈరోజు తొలగింపులకు పాల్పడతా ఉన్నారు. మేము అడిగేది ప్రభుత్వాన్ని ఒకటే, టీడీపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు మేలు జరుగుతుంది, మా కనీస వేతనాలు అమలు చేస్తారని ఎంతో ఆశగా చూసాం. కానీ ఈరోజు రాగానే ప్రభుత్వం ప్రధానంగా ఎవరైతే గ్రామ స్థాయిలోనూ మధ్యాహ్న భోజన వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళనే తొలగిస్తూ ఉన్నారు. ఈరోజు దెందులూరు నియోజకవర్గం అట్లా పెదవేగి మండలం రాయనపాలెం గ్రామం చూసుకుంటే కనుక ఈరోజు మేము గతంలో కూడా తొలగిస్తారు అనే సందర్భం తెలిసిన తర్వాత ఎంఈ వాళ్ళకి పిటిషన్ ఇచ్చాం. ఒకటే మాట అన్నారు. ఈరోజు డిఈఓ గారికి ఇచ్చిన ఒకే మాట, మా వల్ల ఏం కాదు, మీరు వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవండి అన్నారు. ఈరోజు ఎవరు పై అధికారులను కలుస్తాం కానీ వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవలేం కదా. అందుకే మీ దృష్టికి ఈ సమస్య తీసుకొస్తా ఉన్నాము, మీరు పరిష్కరించండి సార్ అంటే మా వల్ల కాదమ్మా అనేసి చేతులు ఎత్తేసే దాఖలాలు కనబడతా ఉన్నాయి. ఈరోజు ఉన్నతాధికారులే ఈరోజు చిన్న చూపు చూస్తే గనక కార్మికులు నియమించిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారు?
ఈరోజు సాలీ 3000 జీతంతో పనిచేస్తూ ఉన్నారు. అయినా పిల్లలకి అక్కడికక్కడే వేడి వేడి అన్నం వండి పెడతా ఉన్నా కూడా ఈరోజు కక్షపూరితంగా అక్కడున్న టీడీపీ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇటువంటి కక్షపూరితమైన చర్యలు పాల్పడే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నా పేరు అంకమ్మ అండి. మాది పెదవేగి మండలం రాయన్నపాలెం గ్రామం అండి. నేను 20 సంవత్సరాల నుంచి మధ్యాహ్న భోజన పథకం పుట్టిన దగ్గర నుండి వంట చేస్తూనే ఉన్నానండి. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నా, బాగానే ఉందండి. మొన్న టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఊళ్ళో నాయకులు అధికారులు వచ్చి నువ్వు చేయటానికి వీల్లేదు, మా వాళ్ళు చేస్తారు, మా పార్టీ వాళ్ళు చేస్తారు అని అంటే, అదేంటండి నేను టీడీపీనే, అట్లా కాదు, నేను టీడీపీనేనండి, అట్లా కాదండి, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళిపోను, నాకు ఏ ఆధారం లేదు, ఎక్కడికి వెళ్ళిపోను అంటే అదేమైనా సరే నువ్వు ఉంటాకి లేదు అని చెప్పేసి ఆ అంట్లు అవన్నీ గిన్నెలు అవన్నీ బయట పడేసారండి. గిన్నె బడి బయట పడేసేసి వెళ్ళిపోమని తాళం వేసేసారండి. నన్ను అక్కడ నిలబడనీయకుండా పంపించేశారండి. వానలో కూడా అలాగే నిలబడ్డానండి. సాయంకాలం 5 గంటల వరకు అలాగే నిలబడ్డానండి. నాకు న్యాయం చేయమని అడుగుతున్నానండి. మళ్ళీ నా ఉద్యోగ భద్రత కల్పించి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి.